హాయ్ అండి, సుధాపల్లవి మూడో భాగం వింటారా? 1, 2 భాగాలు విన్నారా? వినకపోతే ఆ రెండు ముందు వినండి. ఇక కథలోకి వెళ్దామా? అన్నట్టుగానే ఆఫీస్ నుండి కారు వచ్చింది. దాంట్లో వెళ్ళాడు శ్రీకాంత్. శ్రీకాంత్ వెళ్ళాక పల్లవి దగ్గరికి వచ్చింది సుధా. మీ వాళ్ళ గురించి చెప్పు అంది. ఏముంది చెప్పడానికి, ఇంట్లో మమ్మీ, డాడీ, అన్నయ్య, నేను నలుగురమే ఉంటాం. బాబాయ్ వాళ్ళు ఊర్లో ఉంటారు. మా నాని బాబాయ్తోనే ఉంటుంది. అదే మా నానమ్మ. డాడీని చూడాలి అంటే వస్తుంది. బహుశా ఇప్పుడు ఇక్కడే ఉండుంటుంది. చంపేసే అంత కోపం నా మీద ఉంటుందని నేను అనుకోవట్లేదు. నేను శ్రీకాంత్ని ఇష్టపడ్డాను అని చెప్పినప్పుడు ఎవరు ఏంటి అని అడగకుండానే రిజెక్ట్ చేశారు. అంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళు చెప్పిందే నేను చేసుకోవాలి. నేను సెలెక్ట్ చేసుకున్న అతను ఎలాంటి వాడో కూడా తెలుసుకోరు. నేను శ్రీకాంత్ని పరిచయం చేయాలని చాలాసార్లు ట్రై చేశాను. మా డాడీ అస్సలు ఇష్టపడలేదు. ఈ ప్రయత్నాల వల్లే మా బాబాయ్ వాళ్ళ చుట్టాలు పెళ్లి సంబంధం తీసుకొచ్చారు. దానివల్లే మేం కంగారు పడాల్సి వచ్చింది. మీరు ఒప్పుకుంటారో లేదో అనుకున్నాము. మీరు ఒప్పుకున్నారని తెలిసిన వెంటనే పెళ్లి చేసుకుని తీసుకొచ్చాడు నన్ను ఇక్కడికి. ఇక్కడికి రావడమే, ఎక్కడికి వెళ్ళలేదు. అప్పటి నుండి ఇంట్లో నుండి బయటికి వెళ్ళడం ఇప్పుడే అంది పల్లవి. నువ్వు ఇంట్లో నుండి బయటకు వచ్చినట్టు వాళ్ళకి ఎలా తెలిసింది? బట్టల బ్యాగు ఎలా తెచ్చుకున్నావు? నీ ఫ్రెండ్స్ ఎవరికైనా చెప్పావా ఈరోజు బయటికి వెళ్తున్నట్టు అంది. నేను ఎవరికీ చెప్పలేదు. నేను శ్రీకాంత్ కూడా వచ్చేసినట్టు అమ్మకు తెలుసు. నాకు ఈ సంబంధం ఇష్టం లేదు, నేను కోరుకున్న వాడినే పెళ్లి చేసుకుంటాను అని నేను బ్యాగ్తో బయటకు వచ్చేసాను. అప్పుడు డాడీ కానీ అన్నయ్య కానీ ఇంట్లో లేరు. అత్తయ్య, ఇంకో విషయం చెప్పాలి మీకు. నేను రోడ్డు మీద తిరుగుతున్న ఒక 10 మంది పిల్లల్ని ఒక ఇంట్లో పెట్టి చదివిస్తున్నాను. వాళ్ళకు వండి పెట్టడానికి, అన్నీ చూసుకోవడానికి ఒక ఆమెను పెట్టాను. తనే చూసుకుంటుంది. నా పాకెట్ మనీ, ఆన్లైన్లో డ్రెస్సెస్ కొని ఫ్రెండ్స్కి అమ్మడం ద్వారా ఏదో అలా కొంచెం అమౌంట్, కాలేజీలో కూడా ఫ్రెండ్స్ అందరూ సహకరించేవారు, దాంతో గడిచిపోయేది. ఇప్పుడు నెక్స్ట్ మంత్కి వాళ్ళకి అన్నీ కొనాలి అంటే ఇంకా నా దగ్గర డబ్బులు లేవు. నాకు ఇచ్చే పాకెట్ మనీ కూడా రాదు. శ్రీకాంత్ని అడిగాను, కొంచెం ఇస్తానన్నాడు. అందుకే జాబ్లో జాయిన్ అవ్వాలి అని నిర్ణయించుకున్నాను. ఈరోజు ఉదయం కూడా ముందు అక్కడికి వెళ్ళి అటు నుండే ఆఫీస్కి వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యింది అంది పల్లవి.
వాళ్ళకి నెలకెంత అవుతుంది అంది సుధా. 30,000 వరకు అవుతుంది, ఆమె శాలరీతో కలిపి అంది. సరే మనం చూసుకుందాంలే, కానీ ముందు మనం ఇది కనిపెట్టాలి. నీకు జరిగింది యాక్సిడెంటేనా లేక కావాలనే ఎవరైనా చేశారా అన్నది తెలుసుకోవాలి అంది సుధా. ఎలా తెలుస్తుంది అంది పల్లవి. యాక్సిడెంట్ అయిన దగ్గరలో ఏమైనా సీసీ కెమెరాలు ఉన్నాయా అంది సుధా. కరెక్ట్గా సుమంగళి షాప్ ముందే అయ్యింది అంది పల్లవి. ఓ అలా అయితే ఓకే, అక్కడ సీసీలు పరిశీలిస్తే మనకి ఐడియా వస్తుంది అంది సుధా. శ్రీకాంత్ వచ్చాక తనే వెళ్ళి చూస్తాడు అంది పల్లవి. వద్దు, వాడు కొట్టి పడేస్తాడు, మనల్ని కూడా వెళ్ళనివ్వడు. నువ్వు అడిగితే ఏమీ చెప్పకు, రేపు వాడు ఇక్కడ ఉండగా నేను వెళ్ళి చూసి వస్తాలే అంది. నాకెందుకో భయమేస్తోంది అత్తయ్య అంది పల్లవి. వాడితో ఎలాగైనా 1 వీక్ లీవ్ పెట్టించు, మిగిలినది నేను చూసుకుంటాను అంది సుధా. అన్నట్టుగానే మర్నాడు శ్రీకాంత్ ఇంట్లో ఉండగా, కొంచెం బ్యాంక్ పని ఉంది, నేను వెళ్ళి వస్తాను, నువ్వున్నావు కదా పల్లవి దగ్గర అని పల్లవికి సైగ చేసి వెళ్ళింది సుధా. పల్లవి శ్రీకాంత్తో మాట్లాడుతూ, ప్లీజ్ ఒక 1 వీక్ లీవ్ పెట్టవా నా కోసం, ప్లీజ్, నువ్వు లేకపోతే అత్తయ్యతో చేయించుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది నాకు అంది పల్లవి. సరే 4 రోజులు లీవ్ పెట్టే వచ్చాను, ఇంకొక 2 రోజులు పొడిగించవచ్చులే నీకు తగ్గకపోతే అన్నాడు శ్రీకాంత్. Thank you అండి అంది పల్లవి. అబ్బో ఏంటి కొత్త పిలుపు అన్నాడు. అత్తయ్య నేను మిమ్మల్ని ఇలా పిలవాలనే కోరుకుంటున్నారు అంది. పర్వాలేదు, తొందరగానే అమ్మతో కలిసిపోతున్నావు, నీ లాంగ్వేజ్ కూడా అమ్మలా మారింది అన్నాడు శ్రీకాంత్. నిజమా, నేను చాలా టాలెంట్ కదా, తొందరగానే లాంగ్వేజ్ నేర్చుకున్నాను అంది. నువ్వు చాలా టాలెంటే, అంతా బాగానే ఉంటుంది, ఏదో ఒక విషయంలో నోరు జారుతావు అన్నాడు. పోన్లేండి అంటే అన్నారు, అత్తయ్యే కదా అనేది అంది పల్లవి. అమ్మకి నేనంటే చాలా ఇష్టం, నా కోసమే ఇక్కడుంది. ఈ సిటీ అలవాట్లు, బయట ఫుడ్ తెచ్చుకోవడం ఇలాంటివి అమ్మకి ఇష్టం ఉండవు, కానీ అడ్జస్ట్ అవుతుంది. నాన్న పోయాక చాలా డీలా పడిపోయింది. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరూ కలిసే వెళ్ళేవారు. అందరూ అలానే అన్నారు ఎలా బతుకుతుంది అని. నా కోసం నువ్వు ఉండాలమ్మా, నువ్వు లేకపోతే నేను ఒంటరి అయిపోతాను. నేను అలా చెప్పి చెప్పి మొత్తానికి బ్రతికించుకున్నాను. నేను లేకుండా అసలు ఉండలేదు. అందుకే భయం, నువ్వెక్కడ వేరు కాపురం అంటావో అని. అమ్మను వదిలి ఉండలేను, అలా అని నిన్ను వదులుకోలేను. మీరిద్దరూ ఇలాగే గొడవలు పడుతూ ఉంటే మీ ఇద్దరికీ మధ్య చెప్పలేక సతమతమవుతున్నాను నేను అన్నాడు. అత్తయ్య అడ్జస్ట్ అవుతున్నారుగా నాతో, నేను అలాగే అవుతాను అంది పల్లవి. మీ ఇద్దరికీ ఈ మాత్రం అండర్స్టాండింగ్ ఉంటే నాకు ఇబ్బంది లేదు అన్నాడు నవ్వుతూ.
అక్కడ సుధా సుమంగళి బట్టల షాప్ దగ్గర సీసీ ఫుటేజ్ కోసం వాళ్ళని బ్రతిమాలుతోంది. వాళ్ళని బ్రతిమాలి బ్రతిమాలి ఎలాగైతే ఒక్కసారి చూపించటానికి ఒప్పించింది. అది కావాలని గుద్దినట్టు ఉంది. వీళ్ళు బైక్ వెళ్తుంటే వెనక నుండి వచ్చి ఒక కారు బలంగా కొట్టబోయింది. కానీ త్రుటిలో తప్పించుకున్నారు. సైడ్కి తగిలింది, పడిపోయారు ఇద్దరు. అదే పూర్తిగా తగిలుంటే ఊహించుకోవడానికే కష్టంగా అనిపించింది సుధాకి. దిగిన తర్వాత మాట్లాడుతున్న మనుషుల్ని తన మొబైల్తో ఫోటో తీసుకుంది. బయటకు వచ్చి దగ్గరలో ఉన్న కాఫీ షాప్లో కూర్చుంది. మొబైల్లో డిటెక్టివ్ ఏజెన్సీలు ఏమున్నాయా అని చెక్ చేసింది. అక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేసి వాళ్ళు ఇచ్చిన అడ్రస్ పట్టుకుని వెళ్ళింది. ఆఫీస్లోకి ఎంటర్ అయిన వెంటనే మీరేనా ఫోన్ చేసింది అన్నాడు. అవును అంది. లోపలికి తీసుకువెళ్ళాడు. అక్కడ ఒక అతను కూర్చుని ఏవో పరిశీలిస్తున్నాడు. సార్, మేడం వచ్చారు అన్నాడు అతనితో తీసుకువచ్చిన అతను. కూర్చోండి మేడం, చెప్పండి అన్నాడు. నా కొడుకు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. అమ్మాయి తరపు వారు ఒప్పుకోలేదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలి అంది. ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఇప్పుడెందుకు తెలుసుకోవడం అన్నాడు. ఈరోజు ఒక యాక్సిడెంట్ జరిగింది. అది యాదృచ్ఛికంగా జరిగిందా లేక వాళ్ళు ఎవరైనా చేశారా అనేది నా అనుమానం. నాకు వాళ్ళ గురించి పూర్తిగా తెలియాలి అంది. వాళ్ళ డీటెయిల్స్ చెప్పగలుగుతారా అన్నాడు. వాళ్ళ పూర్తి డీటెయిల్స్ నాకు తెలీదు. అమ్మాయి ఆధార్ కార్డు ప్రకారం అడ్రస్ ఇది. ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ తెలియాలి. వాళ్ళ ఫాదర్ ఎలాంటి వాడు, ఈరోజు జరిగిన యాక్సిడెంట్ యాదృచ్ఛికమా లేదా కావాలని చేశారా, ఇవన్నీ చాలా అనుమానాలు ఉన్నాయి నాకు. మీరు వీలైనంత తొందరగా నాకు రిపోర్ట్ ఇవ్వాలి. ఎప్పటిలోగా ఇవ్వగలరు అంది. మేడం, అడ్వాన్స్ 5000, ఇప్పటి నుండే మీ పని మొదలవుతుంది అన్నాడు. వెంటనే వాళ్ళ నెంబర్కి గూగుల్ పే చేసింది. ఎవరికీ తెలియకుండా చెయ్యాలి అంది. సరే మేడం అన్నాడు. ఇంటికొచ్చేసింది. సుధా ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు పల్లవి టెన్షన్గా చూస్తోంది సుధా ఏం చెప్తుందోనని. ఏంటమ్మా ఇంత టైం ఉండిపోయావు, బ్యాంక్ టైం కూడా అయిపోయింది అన్నాడు శ్రీకాంత్. కొంచెం మార్కెట్ పని ఉంటే అవన్నీ చూసుకుని వచ్చాను అంది సుధా. పాపం అలసిపోయి వచ్చారు, అత్తయ్యకి కొంచెం కాఫీ పెట్టి ఇవ్వచ్చు కదా మీరు అంది పల్లవి. శ్రీకాంత్ పెట్టడానికి వెళ్ళాడు. ఏంటి మాటల్లో తేడా కనిపిస్తోంది అంది సుధా. మీరు అనుకునే విధంగా నన్ను నేను మార్చుకుంటున్నాను అందుకే. అత్తయ్య ఏమైంది అంది. నాకు అనుమానంగానే ఉంది.
ఆ కారు మిమ్మల్ని స్ట్రైట్గానే కొట్టబోయింది. అప్పుడే టర్న్ తీసుకున్నాడు వీడు, అందుకే సైడ్కి కొట్టింది. లేదంటే మీ ఇద్దరికీ చాలా ప్రమాదం జరిగి ఉండేది అంది. వాళ్లే అంటారా అంది భయంగా పల్లవి. అయ్యుండొచ్చు అంది సుధా. నేను వెళ్తాను, నేను వెళ్ళి తేల్చుకుని వస్తాను వాళ్లతో అంది పల్లవి. ఇంకా మనకి కన్ఫర్మ్ కాలేదు, ఒక 2 డేస్లో పూర్తి డీటెయిల్స్ వచ్చిన తర్వాత మనిద్దరం వెళ్దాం, ఏంటో తెలుసుకుని వద్దాం అంది సుధా. ఆగడం పర్లేదంటారా అత్తయ్యా అంది నవ్వుతూ. వీడు లీవ్ పెడితే పర్వాలేదు మరి అంది. ఆఫీస్లో 4 రోజులు లీవ్ పెట్టే వచ్చిండు అంది పల్లవి. మంచి పని చేశాడు. మీరిద్దరూ బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండడానికి ప్రయత్నించండి. ఈ 4 రోజులు ఉంటే చాలు అంది సుధా. నాకెందుకో టెన్షన్గా ఉంది అంది పల్లవి. ఎందుకు టెన్షన్ అంటూ వచ్చాడు శ్రీకాంత్. తెలియదు, ఎందుకో కొంచెం టెన్షన్గా అనిపిస్తోంది అంది పల్లవి మాట మారుస్తూ. టెన్షన్ ఏమీ లేదు, ఇద్దరూ ఇంట్లో ఉన్నారు, ఎంజాయ్ చేయండి. ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోవడానికి టైం దొరికింది మనిద్దరికీ. అయితే వీడి మధ్యలో ఉంటే మనకు మాట మాట వచ్చినా వీడు సరిచేస్తాడు అంది సుధా కాఫీ కప్పు అందుకుంటూ. మరీ బాగుంది, నేను లేకుండా ఉంటే మీరేం పడ్డారో నాకు తెలీదు. నేనుండగా మీ ఇద్దరూ ఇలా అనుకుంటే నాకు చాలా టెన్షన్గా ఉంటుంది అన్నాడు శ్రీకాంత్ పల్లవికి కూడా కప్పిస్తూ. మా ఇద్దరికీ ఒకరినొకరు కొట్టుకునేంత పగల్లేవులే, ఏవో చిన్న చిన్న ఇగోలు అంతే అంది సుధా. లేదులే, నాకు నమ్మకం వచ్చేసింది, మీరిద్దరూ ఇక నన్ను టెన్షన్ పెట్టరు అన్నాడు శ్రీకాంత్. అత్తయ్య, మీ కాలంలో ఇలా లవ్ మ్యారేజ్లు లేవా అంది పల్లవి. ఇప్పుడు అప్పుడు ఒకేలాగా ఉంటుంది ప్రేమ. అప్పుడు త్యాగాలు ఎక్కువ ఉండేవి ఇంట్లో వాళ్ళ కోసం, లేదా నన్ను చేసుకుని ఇబ్బంది పడే కంటే తనకు వాళ్ళతో పెళ్ళి కరెక్ట్ ఇలా ఆలోచించేవారు. ఇప్పుడు ప్రేమించిన వాళ్ళతో బ్రతకడం కోసం పెళ్ళైనా జీవిత భాగస్వామిని చంపేసి ఇద్దరూ కలిసి ఉండాలి అనుకుంటున్నారు అంది సుధా నిట్టూరుస్తూ. ప్రేమించిన వాడితో బ్రతకాలి అనుకోవడం తప్ప అంది పల్లవి. వాళ్ళు కలిసి బ్రతకాలి అనుకోవడంలో తప్పులేదు. వాళ్ళు కలిసి బ్రతకడం వల్ల రెండు కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. ఊళ్ళో వాళ్ళు, చుట్టాలు అనే సూటిపోటి మాటలు, మీరు లేకపోయినా మేము ఎంతో హ్యాపీగా ఉన్నాము అని మీరు షేర్ చేసుకునే హ్యాపీనెస్ మీరు మాకు అక్కర్లేదు అనే భావనని కలిగిస్తోంది. అది పగగా మారుతోంది. తర్వాత జరిగే పరిణామాలు ఆలోచించకుండా హంతకులుగా మారుతున్నారు. పుట్టినప్పటి నుండి ఉన్న ప్రేమ కంటే మధ్యలో పుట్టిన ప్రేమకి ఆకర్షణ ఎక్కువ. అది తల్లిదండ్రులకు మింగుడు పడనిది అంది సుధా నవ్వుతూ. ఇప్పుడు మాకు జరిగిన యాక్సిడెంట్ని హత్య ప్రయత్నం అనుకోవట్లేదు కదా అమ్మా నువ్వు అన్నాడు.
నెక్స్ట్ పార్ట్ రేపు చెప్తాను. మీకు స్టోరీ నచ్చిందా? కామెంట్ చేయండి. డిటెక్టివ్ ఆఫీస్ నుండి రిపోర్ట్ ఏమొస్తుంది? అది యాక్సిడెంట్ కాదా? హత్యాయత్నం అంటే శ్రీకాంత్ నమ్ముతాడా? తెలియాలి అంటే రేపటి ఎపిసోడ్ వరకు ఆగాలి.